భోగి మంటలు, భోగి పళ్ళ వెనుక పరమార్థం మీకు తెలుసా? తెలుగువారి పెద్ద పండుగైన సంక్రాంతి సంబరాలు భోగితో ప్రారంభమవుతాయి. భోగినాడు పిల్లలు పెద్దలు తెల్లవారుజామునే లేచి ఇళ్ల ముందు భోగి మంటలు వెలిగిస్తారు. అలాగే భోగి రోజు సాయంత్రం చిన్నపిల్లలకు భోగి పళ్ళు పోస్తారు. అసలు ఈ భోగి మంటలు ఎందుకు వెలిగిస్తారు? పిల్లలకు భోగి పళ్ళు వేయడం వెనుక పరమార్థం ఏమిటి? ఒకసారి చూద్దాం. సూర్యుడు ప్రతి నెలలో ఒక్కొక్క రాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడమే మకర సంక్రాంతి పండుగ. పెద్దల పండుగగా మనం చెప్పుకునే 3 రోజుల పండుగలో మొదటి రోజు భోగి. ఈ భోగి పండుగతో సంక్రాంతి పర్వదినాలు ఉత్సాహంగా ప్రారంభమవుతాయి. తెల్లవారుజామునే ఇంటి ముంగిట కళ్ళాపి జల్లి రంగురంగుల రంగవల్లికలను వేసి ఆ ముగ్గుల మధ్య పేడముద్దలతో గొబ్బెమ్మలు పెడతారు. కన్నెపిల్లలంతా గొబ్బిపాటలు పాడతారు. దక్షిణాయనంలో ప్రజలు తాము పడిన కష్టాలను, బాధలను అగ్నిదేవుడికి ఆహుతి చేస్తూ రాబోయే ఉత్తరాయణంలో సుఖ సంతోషాలను ఇమ్మని కోరుతూ వేసే మంటలను భోగి మంటలు అంటారు. అయితే ఈ భోగి అనే పదం భుగ్ అనే సంస్కృత పదం నుండి వచ్చింది. భోగం అంటే సుఖం. పూర్వం ఈ భోగి రోజు నాడే శ్రీ రంగనాథ స్వామిలో గోదాదేవి లీనమై భోగాన్ని పొందిందని, దీని సంకేతంగా భోగి పండుగ ఆచరణలోకి వచ్చిందనేది మన పురాణ గాథ. ఇక శ్రీ మహావిష్ణువు వామన అవతారంలో బలిచక్రవర్తిని పాతాళంలోకి తొక్కిన పురాణగాథ మనందరికీ తెలిసిందే. అయితే తరువాత బలిచక్రవర్తికి పాతాళ రాజుగా ఉండమని ప్రతి సంక్రాంతికి ముందు రోజున పాతాళం నుండి భూలోకానికి వచ్చి ప్రజల్ని ఆశీర్వదించమని వరమివ్వడం జరిగిందట. బలిచక్రవర్తి రాకను ఆహ్వానించడానికి భోగిమంటలు వేస్తారని మన పురాణాలలో చెప్పబడింది. కృష్ణుడు ఇంద్రుడికి గుణపాఠం నేర్పే విధంగా గోవర్ధన పర్వతం ఎత్తిన పవిత్రమైన రోజు కూడా ఇదే అట. అలాగే శాపవశంగా పరమేశ్వరుని వాహనమైన బసవన్నని భూమికి పంపించి రైతుల పాలిట దైవం భూమికి దిగివచ్చిన రోజు కూడా ఇదే అనేది కూడా పురాణాల గాథ. ఇక భోగి రోజున తెల్లవారక ముందే గ్రామంలోని 4 వీధుల కూడలిలో భోగి మంటలు వెలిగిస్తారు. ఇంట్లో పేరుకుపోయిన పాత పుల్లలు, చెక్క ముక్కలన్నీ తీసుకొచ్చి ఈ మంటల్లో వేస్తారు. ఇక ఈ భోగి మంటల పరమార్థం ఏమిటంటే, నిజానికి భోగి మంటలు వెచ్చదనం కోసం మాత్రమే కాదు, ఆరోగ్యం కోసం కూడా. ధనుర్మాసం నెలంతా ఇంటి ముందు పెట్టిన గొబ్బెమ్మలను పిడకలుగా చేస్తారు. వాటిని ఈ భోగి మంటల్లో వాడతారు. దేశీ ఆవు పేడ పిడకల్ని కాల్చడం వలన గాలి శుద్ధవుతుంది, సూక్ష్మక్రిములు నశిస్తాయి, ప్రాణవాయువు గాలిలోకి అధికంగా విడుదలవుతుంది.
దాని గాలి పీల్చడం ఆరోగ్యానికి మంచిది. ఇక చలికాలంలో అనేక వ్యాధులు వ్యాపిస్తాయి. ముఖ్యంగా శ్వాసకు సంబంధించిన అనేక రోగాలు పట్టి పీడిస్తాయి. వాటికి ఔషధంగా ఇది పనిచేస్తుంది. భోగి మంటలు పెద్దవిగా రావడానికి అందులో రవి, మామిడి, మేడి మొదలైన ఔషధ చెట్ల బెరళ్లు వేస్తారు. అవి కాలడానికి ఆవు నెయ్యిని వేస్తారు. అగ్నిహోత్రంలో వేయబడిన ప్రతి 10 గ్రాముల దేశీ ఆవు నెయ్యి నుంచి 1 టన్ను ప్రాణవాయువు ఆక్సిజన్ను విడుదల చేస్తుంది. ఈ ఔషధ మూలికలు ఆవు నెయ్యి, ఆవు పిడకల్ని కలిపి కాల్చడం వలన విడుదలయ్యే గాలి అతిశక్తివంతమైంది. మన శరీరంలోని 72,000 నాడుల్లోకి ప్రవేశించి శరీరాన్ని శుభ్రపరుస్తుంది. ఇదంతా ఆలోచించిన మన పెద్దలు అందరూ కలిసి భోగి మంటల్లో పాల్గొనే సంప్రదాయాన్ని తెచ్చారు. ఇక కులాలకు అతీతంగా అందరూ ఒకచోట చేరడం ప్రజల మధ్య దూరాలను తగ్గిస్తుంది, ఐకమత్యాన్ని పెంచుతుంది. ఇది ఒక రకంగా అగ్నిదేవుడికి ఆరాధన, మరో రకంగా గాలిని శుద్ధి చేస్తూ వాయుదేవునికిచ్చే గౌరవంగా కూడా ఈ భోగి మంటల గురించి మన పెద్దలు చెబుతుంటారు. అలాగే మనం పనికిరాని వస్తువుల్ని కాల్చండి అని వింటుంటాం. పనికిరాని వస్తువులంటే ఇంట్లో ఉండే ప్లాస్టిక్ కవర్లు, వైర్లు లాంటివి కావు. భోగి మంటల్లో ఇలాంటివి వేయడం వల్ల వాతావరణాన్ని కాలుష్యం చేస్తూ విషవాయువులను పీలుస్తూ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నాం. నిజానికి భోగి మంటల్లో కాల్చాల్సింది పాత వస్తువుల్ని కాదు, మనలోని పనికిరాని అలవాట్లు, చెడు లక్షణాలు. అప్పుడే మనకున్న పీడ నశించి మానసిక ఆరోగ్యం, విజయాలు వస్తాయి. ఇక భోగి రోజు సాయంత్రం భోగిపళ్ళు పేరుతో రేగిపళ్లను పిల్లల మీద పోస్తారు. రేగి చెట్టుకు బదరీ వృక్షం అనే సంస్కృత పేరు ఉంది. రేగి చెట్లు, రేగిపళ్ళు శ్రీమన్నారాయణ స్వామి ప్రతిరూపం. ఇది సూర్యునికి ప్రీతిపాత్రమైన ఫలం.